ఒకసారి పెట్రోల్ లేకపోతే ఊహించుకోండి ఈ దేశాలు ఏమవుతుందో. కువైట్ కానీ, ఖతర్ కానీ, బహ్రెయిన్ కానీ, ఒమన్ కానీ, సౌదీ కానీ. దుబాయ్ ఏమైందని మీరు అనొచ్చు. దుబాయ్ వచ్చి పెట్రోల్ మీద బతకడంలా, దుబాయ్ వచ్చి టూరిజం మీద, అలానే టెక్నాలజీ, పెద్ద పెద్ద కంపెనీలు అక్కడ ఉన్నాయి. దుబాయ్ లాగానే సౌదీ అరేబియా ఏంద్రా అంటే పర్యాటకం మీద దృష్టి అనేది పెట్టింది. మిగతా దేశాలన్నీ అదే దారిలో పోతున్నాయి. అరే ఫ్యూచర్ లో మనం ఆయిల్ మీద బతకూడదు అన్నట్టు బలమైన దేశం సపోర్ట్ ఉండాలని చెప్పి కువైట్ గవర్నమెంట్ పోయి మోడీ తాతని రిక్వెస్ట్ చేసింది. ఇంకంతే 43 సంవత్సరాల తర్వాత మన ఇండియా ప్రైమ్ మినిస్టర్ మోడీ తాత కువైట్ అనేది వచ్చినాడు. మోడీ తాత ఎప్పుడైతే కువైట్ లో అడుగు పెట్టినాడో ఇద్దరు కువైట్ కలిసి ఒక 2 పుస్తకాలు మోడీ తాత దగ్గర సంతకం అనేది పెట్టించుకున్నారు. ఆ పుస్తకాలే రామాయణం, మహాభారతం. ఇద్దరు కువైట్ కలిసి 2 సంవత్సరాలు కష్టపడి అరబిక్ లేక మార్చారు. ఇదే కాకుండా మన దుబాయ్ తో ఎంత క్లోజ్ గా ఒప్పందాలు అయితే చేసుకున్నామో కువైట్ తో కూడా అదే విధంగా చేసుకుంది ఇండియా. కువైట్ కింగ్ ఒక అవార్డు అయితే ఇచ్చాడు మోడీ తాతకి. అదేంద్రా అంటే ముబారక్ అల్ కబీర్, అది అరుదైన అవార్డు. ఇంకో దిమ్మదిరిగే విషయం ఏంద్రా అంటే కువైట్ లో ఒక ఆమె, ఆమె ఏంద్రా అంటే యోగా స్టూడియోని పెట్టేసింది అందరికి నేర్పించారు. మళ్ళీ మోడీ తాత ఆమె కలిసింది, ఈ విధంగా నేను యోగా నేర్చుకున్నాను, నేను కూడా 10 మందికి నేర్పించానని చెప్పింది. దీన్ని బట్టి మీకు ఏం అర్థమైంది? వాళ్ళు ఎంత రెస్పెక్ట్ ఇచ్చారు చూడ మన మతాన్ని. అలానే మన మతాన్ని ప్రేమించాలా, పక్కన మతాన్ని రెస్పెక్ట్ ఇవ్వాలా.